యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం జంగంపల్లి రాళ్ల జనగాం మధ్యలో వ్యవసాయం బావి వద్ద గేదెలపై పెద్ద పులి దాడి చేసిన ఘటన సంచలనం రేపుతోంది. యాదాద్రి జిల్లాలో గత పది రోజుల నుండి పెద్ద పులి సంచరిస్తుందని పోలీసులు అధికారులు హెచ్చరించడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. జంగంపల్లి రాళ్ల జనగామ ప్రజలు బావుల కాడికి వెళ్లాలంటే జంకుతున్నారు. రాళ్ల జనగామలో ఎక్కడ చూసినా రాళ్లు గుట్టలు ఉండడంతో పెద్ద పులి ఇక్కడనే మాట వేసినట్లు అధికారులు చెప్తా ఉన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని యాదగిరిగుట్ట సీఐ బొడ్డుపల్లి భాస్కర్ పిలుపునిచ్చారు. ఆయన సంఘటనా స్థలానికి చేరుకుని గేదె దూడపై దాడి చేసిన పెద్ద పులి ఆనవాళ్లు పరిశీలించి పోలీసులను అరెస్టు చేసి ప్రజలు భయాందోళనకు గురి కాకూడదని ఆయన భరోసా ఇచ్చారు. ఇప్పటికైనా పెద్ద పులి జాడను కనిపెట్టి ఇక్కడి నుండి తరలించాలని రైతులు కోరుతున్నారు.
వస్తుంటే ఈ ఇంటి దాకా రాలేదు నేను. అక్కడ పందరం కదా, నేను లెక్క పోతాయి అని అనుకోని అక్కడనే ఉండి మూడు కుక్కలు.
వచ్చేసరికి రక్తం ఆరిపోయింది.
అది ఇట్లా వచ్చింది.
నైట్ కదా పన్నెండు ఒకటి అయింది ఆ మధ్యనే
ఏ పన్నెండు ఒంటి గంట అయింది.
ఆగురా,
వచ్చేసరికి అట్లుంది అది.
రాజు జరు.
ఇక్కడ రెండు ఉంటే కూడా ఫుడ్.
ఇది అది మెయిన్.
ఉండవు, దానికి ఫ్రీ మూమెంట్ ఇవ్వాల్సింది. అది అమౌంట్ కట్టిస్తారు. పట్టుకున్న జంతువు కాదు అది. హలో.
ఈ ఫ్రీ మూమెంట్ అంటే మా
అరే ఇక పక్కా టైగర్, ఇక టైగర్ తప్ప వేరే లేదు.
కుక్కనైతే అంత మాత్రం కొరకని రారాజు.
టైగర్లు ఉన్నాయి. టైగర్ అక్కడ చూసిరు కదా జనాలు కూడా, అంత డౌట్ ఏముంది?
ఒక్కటే ఉందా, వేరే వేరే ఉన్నాయి సార్?
మేము ఎట్లా చెప్తామండి చెప్పండి.
అంటే మీ ఐడియా.
ఇప్పుడు యాదాద్రిలో ఇక్కడ అంటే ప్రస్తుతం మనం యాదగిరిగుట్ట మండలం రాళ్ళజనగాం ప్రాంతంలో ఉన్నాము. అయితే ఇక్కడ పెద్ద పులి వచ్చి రాత్రి సమయంలో పెద్ద పులి ఒక దుడ్డెను కూడా దాడి చేయడం జరిగింది. ఇక్కడ ఈ సంఘటన స్థలానికి భువనగిరి భువనగిరి ఫారెస్ట్ ఆఫీసర్లు అదేవిధంగా సిఐ గారు వచ్చారు. అడిగి తెలుసుకున్న ప్రయత్నం. సార్, ఎట్లా ఇది దీని పరిస్థితి?
నమస్తే అండి. నిన్న మనకు తుర్కపల్లి పిఎస్ లిమిట్స్లో కూడా టైగర్ సంచరిస్తుందని సమాచారం ఉంది. దానిలో భాగంగా మనం గ్రామస్తులందరినీ కూడా అలర్ట్ చేస్తున్నాము. ఈరోజు రాత్రి కూడా మనకు రాళ్ళజనగం అవుట్స్కర్ట్స్లో ఒక లేగదూడ చనిపోయింది. మనకు మార్నింగ్ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తే మేము అదే అదేవిధంగా ఫారెస్ట్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ సీన్ కూడా చూసినాము. సో ఒక లేగదూడ అయితే చనిపోయి ఉన్నది. మా తరపుకి వెళ్ళి తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళి మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ఊర్లో ఉన్న ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి. రాత్రిపూట కొంచెము అవుట్స్కర్ట్స్లో పడుకోకుండా ఉండడం బెటరు. ఒకవేళ వెళ్ళాలా ఎమర్జెన్సీ అనుకుంటే ఒక గుంపులాగా వెళ్ళి చూడండి. సో అందరూ కూడా అలర్ట్గా ఉండాలని చెప్పేసి మా మా తరపున మరియు ఫారెస్ట్ వాళ్ళ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇది ఇక్కడ ఫారెస్ట్ అధికారులు. మేడం, ఏంది ఇప్పుడు దీన్ని గుర్తించారా మీరు? ఇప్పుడు పెద్ద పులి అని దాన్ని మార్కింగ్ ఏమన్నా చేశారా?
దాని మనసు
సార్.
అనుమానాస్పదంగా ఉన్నది. కాకపోతే ఏంటంటే నిన్న అక్కడ మనకి ఇబ్రాహింపూర్లో డైరెక్ట్ సైటెడ్ అయింది, తర్వాత ఇక్కడ జరిగింది. అని ఏదో పంపించి ఆ బ్లడ్ శాంపుల్ పంపించి దాన్ని ట్రాక్ చేపిస్తాం తదుపరి.
ఇది ఇక్కడ రాళ్ళజనగాము తండా జంగంపల్లి గ్రామ గుట్టలలో కూడా పెద్దగా జంగల్లో ఉన్నది. రైతులు కూడా ఇక్కడ బావులకాడ కూడా భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి కనబడతా ఉంది. మంచరోని మామిళ్ళు అదే బండకాడ ఇబ్రాహీంపురం నిన్న కనబడ్డదని ఫారెస్ట్ అధికారులు అంటారు. ఇప్పుడు ప్రస్తుతం రాత్రి రాత్రి సమయంలో మాత్రం రాళ్ళజనగం ఈ క్రషర్ మీ మిషన్ వద్ద దండమైన చంద్రయ్య బావి వద్ద ఒక దుడ్డెను దాడి చేయడం జరిగింది.
దండమైన చంద్రయ్య బాయ్.
ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో భయభ్రాంతులకు గురవుతున్నారు. పరిస్థితి మాత్రం జాగ్రత్తగా ఉండని ఒక దిక్కు పోలీసులు, మరోపక్క ఫారెస్ట్ అధికారులు ఇక్కడ పెద్ద పులి సంచరిస్తుందంటే జాగ్రత్తగా రైతులు అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్తా ఉన్నారు. ఇది పరిస్థితి.
కుక్క కూడా గాయపోయింది. ఒంటి గంట నుంచి సౌండ్ బాగా వస్తుంది.
ఏం పేరు నీ పేరు?
కిష్టే పొన్నాల కిష్టే.
ఏ ఊరు?
ఈ ఊరు
ఈ ఊరు అంటే ఏ ఊరు?
రాళ్ళజనగాం.
రాళ్ళజనగాం. నీ పేరు?
కిష్టే పొన్నాల కిష్టే.
గున్నాల కిష్టే. ఎన్ని గంటలకు సప్పుడు అయింది నీకు?
ఒంటి గంట నుంచి రెండు గంటల దాకా సౌండ్.
నువ్వు ఏడవన్నావు?
ఈయన బైక్
బైక్ ఆడవన్నావు. ఒంటి గంటకు సౌండ్ వినవాడా? కుక్కలు మురిగినాయి ఎట్లా?
కుక్కలు మురిగినాయి. మురిగితే నేను బ్యాటరీ బట్టి అక్కడనే తిరుగుతున్నాను. ఇక నా పెద్ద కుక్క కానొస్తలేదు.
ఎన్ని రోజుల నుంచి కానిస్తలేదు?
అది ఈడ ఈ గుణంగా వండేది. మరి అది గీట కనబడితే దాన్ని కూడా లేపిందా అని నాకు అనుమానం వస్తుంది.
అని పెద్ద కుక్క ఎన్ని రోజుల నుంచి కనిపిస్తలేదు? ఎన్ని రోజుల నుంచి?
రాత్రి నుంచి లేదు.
రాత్రి నుంచేనా?
ఇప్పుడు ఐదారు మంది కలిసిపోయి సౌండ్ చేసుకుంటూ పోతేనే ఏం కాదు, కానీ ఒక్కరు రాత్రి పూటనే
కుక్క అయితే
ఎందుకంటే మన ఆడ అయింది కానీ కుక్కపల్లి అయింది.
కుక్క అయితేనే తొంటు మంది కొరుకుతుంది, పులి అయితేనే అది గుడి కొరికితే రక్తం కారుతుంది.
అంతే, అంతే, రక్తం తాగిపోయింది.
ఏమో నెల రెండు నెలల బిడ్డ కావచ్చు.
చూడు, అలర్ట్గా ఉండండి ఊర్లో. ఈ ఊర్లో మీ వాట్సాప్లు ఉంటాయా?